హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండరా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ మేము వచ్చేసి మా బావ వాళ్ళ ఇంటికి వచ్చినాం. సార్, ఇల్లు చూపెట్టు. అక్కడ ఉండేది మా బావ వాళ్ళ ఇల్లు. ఇక్కడ మేము వచ్చేసి పండ్లకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కొండ, ఇక్కడ కొండ దగ్గరనే ఉంది ఇక్కడ. ఈరోజు అంటే చూడండి, ఇప్పుడు మనం బ్రిటిష్ కాలంలో, అప్పుడు కాలంలో బ్రిటిష్ వాళ్ళు కట్టించినది యంత్రాంగం ఒకటి ఇక్కడ ఉంది. అది మీకు చూపిస్తాను, చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి దావ ఎట్టుందో, అంత ఎత్తులో ఉంది దావ ఇది. ఈ నుంచి నడుచుకుంటూ పోయే లోపల మనకు దశ వచ్చేస్తుంది కింద పోయే లోపల. చూడండి, ఇక్కడనే గుడి ఉంది, ఇక్కడ శివుని గుడి పక్కనే. అక్కడ శివుని గుడి ఉంది. ఇక్కడ వచ్చేసి కృష్ణుని గుడి పక్కనే ఈ వాళ్ళకి. చూడండి దావ ఎలా ఉందో. ఇట్టుంది ఫ్రెండ్స్, ఈ నుంచి ఇటు దావ. అటు చూడు. చూడండి దావ. అటు పోతే పక్కన అక్కడ పొలాలు ఉంటాయి అక్కడ ఆ సైడు. ఇదిగో చూడండి గుడి, కృష్ణుని గుడి, మందిరం బాగుంది ఇక్కడ కృష్ణుని గుడి. ఇక్కడ శనివారం పూట అన్నదానం బాగా జరుగుతుంది ఇక్కడ కృష్ణుని గుడి కాడ. మెట్లు చూడండి, ఇక్కడ పాతకాలం మెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి మెట్లు ఎట్టున్నాయో. ఇక్కడ చూడండి శివస్వాములు ఉండరు ఇక్కడ అందరూ. ఈ సైడ్ కృష్ణుని గుడి, ఈ సైడు శివుని గుడి. శివుని గుడి చూడండి ఎంత ఎత్తులో ఉందో, కొండ మీద శివుని గుడి. అది పోవాలంటే మనకు నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇప్పుడు మనం పాతకాలంలో చూపించాలనుకుంటే బ్రిటిష్ కాలంలో ఉండేది యంత్రాంగం అనేది చూపించాలనుకున్నా కదా, రండి చూపిస్తాను. అది ఎంత దూరంలో లేదు, అదిగో అక్కడనే ఉంది. మనకు కనపడట్లేదు, దగ్గర పోతే కానీ కనపడదు అది. చూడండి శివస్వాములు ఉండేది ఇక్కడనే, సామాన్లు వేసుకొని ఇక్కడనే ఉంటారు శివస్వాములు.
చూడండి కొండ ఎట్టుందో, కొండ పగలగొట్టి మరీ పగలగొట్టినారు కొక్లింగ్తో. బాగుంటుంది ఇక్కడ, ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే అంతా మంచి ఉంది. పొద్దునే ఉదయాన్నే 7 గంటలప్పుడు తీస్తున్న వీడియో. చూడండి ఫ్రెండ్స్, అన్నదానానికి అందుకు ఇక్కడనే అన్నదానం అని చేసేది. ఇక్కడ అంతా అన్నము అందుకు వంటలన్నీ చేసి పైన పెడతారు అన్నదానం. ఇక్కడ కూడా సోమవారం సోమవారం అన్నదానం జరుగుతుంది, ప్రతి సోమవారం. చూడండి, ఇక్కడైతే ఎద్దుల పందాలు అందుకు పెడతారు ఇక్కడ శివరాత్రి అప్పుడు. శివరాత్రికి బాగా జరుగుతుంది ఇక్కడ.
రోడ్డుకు వస్తావా? నిన్ను వస్తాడా?
చూడండి ఫ్రెండ్స్, వినాయకుడి గుడి, కిందనే వినాయకుడి గుడి కూడా ఉంది ఇక్కడ.
అంటే ఇప్పుడే పోతే కొంచెం ఇదిగా ఉంటారు మళ్ళీ.
చూడండి, వినాయకుడి గుడి కూడా ఉంది కిందనే. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం అంట గుడి పేరు, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, తిప్పాయిపాలెం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. జిల్లా వచ్చేసి ప్రకాశం జిల్లా. తిప్పాయిపాలెంలో ఈ గుడి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ శివుని గుడి కొండ మీద ఉంటుంది తిప్పాయిపాలెంలో. మనం చూస్తే ఇక్కడ కొండ మీద ఉంటుంది స్వామిది గుడి. ఇప్పుడు మనం బ్రిటిష్ కాలంలో తయారు చేసిన యంత్రాంగం ఎలా ఉండేది చూపిస్తా, చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, అదిగో అక్కడనే ఉంది యంత్రాంగం. అది బ్రిటిష్ కాలంలో తయారు చేసిన యంత్రాంగం అంటే అది. చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే యంత్రాంగం, బ్రిటిష్ కాలంలో తయారు చేసిన యంత్రాంగము. చాలా పాత పడిపోయింది. ఎన్ని సంవత్సరాలు అయిందో మనకైతే క్లారిటీగా అయితే తెలియదు. చూడండి ఎంత పెద్దగా ఉందో యంత్రాంగం ఇది. చిన్నది కూడా ఉండిందంట పక్కనే, అది ఎవరో ఎత్తుకపోయినారంట దొంగలు. ఇది ఒక్కటి నిలబడింది, ఇది కూడా ఎత్తలేరు. ఎందుకంటే ఇది చూడండి, భూమిలో బాతి పెట్టినారు, లేయదు సామాన్యంగా. ఇక్కడ కడ్డీ కూడా ఉండిందంట పక్కన, కడ్డీ అనేది ఇరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, యంత్రాంగం ఇది ఎంత బాగుందో. తిరగదబ్బా ఇది సామాన్యంగా. చూడండి ఫ్రెండ్స్, బ్రిటిష్ కాలంలో ఇదంట. ఇది వచ్చేసి తిప్పాయిపాలెం కొండ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గుడి ఎదురుగానే ఉంది ఇది యంత్రాంగం.
చూశారు కదా, బ్రిటిష్ కాలంలో అప్పుడు కాలం నుంచి ఇప్పుడు వరకు ఉందంటే చాలా గ్రేట్ ఇక్కడ. ఎందుకంటే కనీసం ఇంత ఇనుము దొరికినా కూడా ఇక్కడ లేపుకొని వెళ్ళిపోతారు దొంగతనం చేసుకొని. కానీ ఇక్కడ నిలబడిందంటే చాలా గ్రేట్ అనుకుంటున్నా అయితే. చూడండి, ఇక్కడ మొత్తం బాగా యంత్రాంగం మాత్రం బాగానే తయారు చేపించి తీసుకొచ్చినారు. అప్పుడు కాలంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలన చేసినప్పుడు వాళ్ళు వచ్చేసి మన వాళ్ళను బానిసలుగా చేసుకొని ఇక్కడ పని చేసేవాళ్ళు. ఇక్కడ ఇది మొత్తం ఈ సైడ్ మొత్తం ఇక్కడ వచ్చేసి మొత్తం వాళ్ళ ఇండ్లు ఉన్నాయంట అక్కడ. అక్కడ స్వామి వాళ్ళు ఉండేవాళ్ళు, ఆ ఇండ్లు మొత్తం అది మొత్తం బ్రిటిష్ వాళ్ళ ఇండ్లు ఉన్నాయి అప్పుడు. అప్పుడు మన వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఇది సముద్రానికి దావ పడేది ఇక్కడ. అంత ఆడ కట్ట కూడా ఉంది, ఆనకట్ట పెద్దది. అది కూడా రేపు చూపెడతాను. అది కూడా బ్రిటిష్ వాళ్ళు చేయించినదంట. దాన్ని మనం మళ్ళీ రేపు చూపెడతాం మీకు ఆ వీడియో. ప్రస్తుతానికి బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు కాలంలో మనకు మన దగ్గర ఈ బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన యంత్రాంగం ఇంకా ఉందంటే నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. అది కూడా వీడియో మీకు ఎవరు చూపించలేదు. తిప్పాయపాలెంలో ఇది ఇక్కడ తయారు చేసినారు, మీకు ఎవరు చెప్పలేదు, నేనే చెప్తున్నా ఫస్ట్. చూశారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్రిటిష్ కాలంలో తయారు చేసిన యంత్రాంగం ఎలా ఉందో చూశారు కదా. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని మన వాళ్ళు బానిసలుగా ఇక్కడ బతికినారు. ఎంతోమంది మన దేశానికి ప్రాణాలు ఇచ్చినారు మన వాళ్ళు. చూసారా యంత్రాంగం, బ్రిటిష్ కాల యంత్రాంగం, బ్రిటిష్ కాలంలో ఉండే యంత్రాంగం అంట ఫ్రెండ్స్ ఇది. అక్కడ గణపతి టెంపుల్ ఉంది, పైన శివుని గుడి. ఇక్కడ పక్కన వచ్చేసి అప్పుడు కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఉండే స్థలం అదే అంటే ఫ్రెండ్స్. స్వామి వాళ్ళు ఉండే ఇండ్లు, కాశీనాయన టెంపుల్ ఉంది కదా, అది మొత్తం బ్రిటిష్ కాలంలో ఉండే వాళ్ళది. ఆ చెట్టు నుంచి ఈడి వరకు బ్రిటిష్ వాళ్ళు ఇండ్లు కట్టించుకొని అప్పుడు ఉన్నారంట. మన దేశాన్ని అయితే ఎప్పుడైతే వదిలిపోయినారో అప్పుడు ఉత్త మిద్దె పెట్టి మొత్తం మన బంగారం అంతా దోచుకొని వాళ్ళ దేశానికి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇక్కడ ఈ యంత్రాంగం మాత్రం చూపెట్టడానికి నేను వీడియో తీసా ఫ్రెండ్స్. చూశారు కదా, యంత్రాంగం మాత్రం బాగానే తయారు చేసినారు. బానిసలుగా మన వాళ్ళు మాత్రం బాగానే కష్టపడి ఉంటారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బ్రిటిష్ కాలంది యంత్రాంగం అనేది చూపించాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి. మీకు ఇంకా తెలియని విషయాలు ఉంటే మేము చెప్తూ ఉంటాము. మాకు తెలిసిన వరకు మేము చెప్పేది మేము చెప్తుంటాం. పొరపాటున తప్పుగా అయితే అనుకోకండి, మేమైతే వచ్చినట్టుగా మాట్లాడుతుంటాం, మాకు వచ్చే మాటలు ఇంతే. అలాగనే మా వీడియోని మీరు బాగా చూస్తారని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.